నటి Samantha ruth prabhu social మీడియాలో ఎంత యాక్టివ్గా ఉంటారో అందరికీ తెలిసిన విషయమే. తన మూవీస్కి సంబంధించిన అప్డేట్స్తో పాటు photoshoot photos, brand promotions, vacation moments ఇలా ఎప్పటికప్పుడు అభిమానులతో షేర్ చేస్తూ వారిని ఖుషి చేస్తూ ఉంటుంది సమంత. అయితే సమంత చేసే కొన్ని పోస్టులు మాత్రం నెట్టింట్లో వైరల్గా మారి మరికొన్ని కాంట్రవర్సీలుగా మారుతూ ఉంటాయి. రీసెంట్గా ఆమె షేర్ చేసిన ఒక పోస్ట్ మరోసారి నెట్టింట్లో హల్చల్ చేస్తోంది. ఇంతకీ సమంత షేర్ చేసిన ఆ పోస్ట్ ఏంటంటే, రీసెంట్గా కర్నూలు డిస్టిక్లో నిర్మల అనే ఒక అమ్మాయికి బాల్య వివాహం చేయాలనుకున్నారు వాళ్ళ తల్లిదండ్రులు. ఆ వివాహం నుండి ఆమె తప్పించుకొని చదువుకోవాలనే పట్టుదలతో చదువుకొని మొన్న వచ్చిన ఇంటర్ రిజల్ట్స్లో 440 మార్కులకి గాను 421 మార్క్స్ సాధించి ఎంతో మందికి ఆదర్శంగా నిలిచింది. ఐఏఎస్ ఆఫీసర్ కావాలనేది ఆమె కలని చెప్తోంది నిర్మల. ఈ విషయాన్ని సమంత అందరికీ షేర్ చేస్తూ ఈ రోజు మన ఇన్స్పిరేషన్ తనే అంటూ పోస్ట్ చేసింది. ఆ పోస్ట్ చూసిన వారు ఇలాంటి సంఘటనలు ఎంతో మందిని ఇన్స్పైర్ చేస్తూ ఉంటాయి, thank you for sharing Sam అంటూ ఖుషి అవుతూ కామెంట్స్ పెడుతున్నారు.